మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. Welcome to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఇలా మాట్లాడి చాలా రోజులైంది కదా మీతోటి. అవునండి, ఇప్పుడు నేను ఈ వీడియోలో మీతో ఏం షేర్ చేసుకుంటున్నాను అన్నది చెప్తానండి. 10 రోజుల క్రితం ఢిల్లీ టూర్ వెళ్ళాం. ఆ టూర్లో మేము చేసిన హడావిడి, హంగామా అవన్నీ మీతో షేర్ చేసుకోవాలి కదా. ఏ ఊరు వెళ్ళాం, ఎక్కడికి వెళ్ళాం, రోజుకొక ఊరు తిరుగుతూ చక్కగా అక్కడున్న ప్లేసెస్ చూస్తూ ఆ వివరాలు మీతో షేర్ చేసుకోవాలని ఇదిగో ఇలా వీడియోలు తీస్తూ మంచిగా ఎప్పటికప్పటికి మంచి వీడియోలు తీశానండి. అవన్నీ రోజుకొకటి మీతో షేర్ చేసుకుంటాను. ఊరు వెళ్తాము ఎన్ని నెలల క్రితము అన్నది ముందుగానే ప్లాన్ ఉంటుంది కాబట్టి ఆ ప్లాన్ ప్రకారం టికెట్లు బుక్ చేసుకోవటం, ఆ ఉత్సాహమే వేరు. ఆ ఉత్సాహంలో ఏమేం తీసుకెళ్ళాలి, ఎలా తీసుకెళ్ళాలి, ఈ డ్రెస్సులు ఆ చీరలు అని అనుకుంటూనే ఈ ఫుడ్డు ఈ టిఫిను అని చెప్పి ముందుగానే ప్లాన్ చేసుకున్నామా, అవన్నీ సర్దుకున్నామా, చక్కగా ట్రైన్ ఎక్కామా, ట్రైన్ దిగామా, ఆ తర్వాత రూమ్కి వెళ్ళాం, ఫ్రెష్ అయ్యాము. ఆ తర్వాత ఇదిగో ఇలా మొదలు పెట్టేశామండి. బస్సు మీద దండయాత్ర అని అనుకుంటున్నారా? కాదు కాదండి, హోటల్కి వెళ్ళాము, చక్కగా టిఫిన్ చేయటానికి, టీ తాగటానికి ప్రిపేర్ అయిపోయాం. ఇప్పుడు ఈ బ్యాగులన్నీ ఎక్కడున్నాయో తెలుసా? మొత్తానికి ఈ షాపు వాళ్ళు మంచి తెలివి గల వాళ్ళండి. వచ్చిన ప్రతి ఒక్కళ్ళు వాష్రూమ్కి వెళ్తారన్నది తెలుసు. ఆ వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు ఆ వెళ్ళే దారిలో ఇదిగో ఇలా పెట్టేశారు. అసలు ఆడవాళ్ళ కన్ను ఆ హ్యాండ్ బ్యాగ్స్ మీద పడకుండా ఉంటాయా వాష్రూమ్కి వెళ్ళేటప్పుడు? వెళ్తూ ఉండంగా ఇటువైపు చూడంగానే కన్ను చక్కగా ఈ హ్యాండ్ బ్యాగుల మీద పడ్డాయండి. అంతే, ఆ హ్యాండ్ బ్యాగులు ఎలా ఉన్నాయి ఏంటి అనేది గమనించుకుంటూ చూసుకుంటూనే ఇద్దరు ముందుకెళ్లారు, ఇద్దరు వెనక్కి వచ్చారు. ఈ బ్యాగ్ బాగుంది, ఆ బ్యాగ్ బాగాలేదని చెప్పి అందరూ చూస్తూ ఉంటే నేను ఎందుకు ఊరుకుంటానండి. అలా వీడియోలు తీస్తూ అదే రే ఈ బ్యాగ్ భలే ఉందే, నాకు భలే నచ్చింది. ఇందాక మా చెల్లి తీసింది చూసారా, ఆ చెల్లి తీసిన హ్యాండ్ బ్యాగ్ అది బాగుంది, ఇది బాగుంది. ఇప్పుడు నేను తీస్తున్న ఈ హ్యాండ్ బ్యాగే ఇందాక మా చెల్లికి కూడా నచ్చింది, బాగుందక్క అని చెప్పి వాష్రూమ్కి వెళ్తున్న టైంలో చెప్పింది. అవునా అని చెప్పి మళ్ళీ నేను వచ్చేసి ఇదిగో ఈ బ్యాగ్ చాలా బాగుందిరా, నువ్వు చెప్పినట్టు నిజంగానే చాలా బాగుంది, ఇదిగో ఈ హ్యాండ్ బ్యాగ్ ఒక్కసారి గమనించు అని చెప్పి అలా చెప్తూ చక్కగా అక్కడున్న హ్యాండ్ బ్యాగ్స్ అన్నీ నేను చూస్తూ గమనించి ఈ బ్యాగ్ అయితే బాగుంది, ఇది ఎంత పడుతుంది ఏంటి అని అడిగితే వాళ్ళ హిందీ చెప్తారు, నాకా హిందీ రాదు, నేనా చక్కగా తెలుగులో అడుగుతూ ఉంటాను. మా ఇద్దరిని చూస్తూ నవ్వుతూ మా ఆడపడుచు ఇదిగో ఇంత కాస్ట్ అని చెప్పి మా ఆడపడుచు చెప్తూ ఉంటే సరే తీసుకుందాం ప్రమీల నువ్వు తీసుకో అని చెప్పి మా ఆడపడుచుకి చెప్పి ఇదిగో ఇలా వచ్చేసి టీ తీసుకోవటానికి ప్రిపేర్ అయ్యాం. ఇక్కడ ఈ కాఫీ ఏంటో తెలుసా? కోల్డ్ కాఫీ అండి. మా పాప చక్కగా కోల్డ్ కాఫీ ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తూ బాగుంటుంది అంటే భలే ఉంటుంది కోల్డ్ కాఫీ అని చెప్తూ ఉంటే అవునా నెక్స్ట్ టైం నేను కూడా తీసుకుంటాను, ఆల్రెడీ టీ తాగేశాను అని చెప్పి మా పాపకి చెప్పి ఇక్కడ ఒకసారి చూడండి పంజాబీ దాబా అనుకుంటా అండి, ఎటు చూసినా పంజాబీ వాళ్ళే. ఆ తర్వాత టీలు కాఫీలు తాగి బయటకు వచ్చేసామా, ఎదుగో ఒక్కసారి అలా మంచి వీడియో ఫోటో తీసుకున్నాము.
చెప్పాను కదండి, ఊరు వెళ్ళినప్పుడు ఆ హడావిడి, ఆ హంగామా, అబ్బా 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 అబ్బా, ఒకళ్ళు ఇటు నుంచోండి అంటే ఒకళ్ళు అటు నుంచుంటాం. ఆహా నేను ఇక్కడే నుంచుంటాను అని చెప్పేవాళ్ళు కొంతమంది, కొంతమంది అర్థం చేసుకునేవాళ్ళు, కొంతమంది అర్థం చేసుకోకుండా ఉండేవాళ్ళు. కంప్లీట్గా ఫోటోలు అయిన తర్వాత అమ్మాయి నాకు కూడా ఈ ఫోటో పంపించమ్మా, నాకు కూడా ఈ వీడియో పంపించమ్మా అని చెప్పే చెల్లెళ్ళు, అక్కలు, ఆంటీలు ఎంతమంది ఉన్నారు మా గ్రూప్లో. ఆ తర్వాత మళ్ళీ చక్కగా బస్ ఎక్కామా. ఆ తర్వాత మేము చూడాలనుకున్న ప్లేస్కి వచ్చేసాం. ఈతను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు చూసారా ఈ గైడు. అవునండి, ఎక్కడికి వచ్చాము? కురుక్షేత్ర. కురుక్షేత్ర అనే అసలు ఈ ఊరే కురుక్షేత్రం అండి. ఊరి పేరు కురుక్షేత్ర. అందుట్లోని ఈ కురుక్షేత్రాలో ఉన్న అన్ని ఈ మ్యూజియం ఉంది, గుళ్ళు ఉన్నాయి, ఇవన్నీ చూద్దాము అన్న లెక్కలో ఇక్కడికి వచ్చి మా వెహికల్ దిగి ఆటోలు ఎక్కాలండి. ఈ దిగే గ్యాప్లో అతను ఎక్స్ప్లెయిన్ చేస్తున్న ఈ గ్యాప్లోనే ఇక్కడ చూసారా అమ్మటానికి వచ్చేసారండి. చెవులు, ఈ ఉంగరాలు, గొలుసులు ఇవన్నీ వస్తే మా వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళలా కావాల్సిన వాళ్ళు వెతుకుతూ ఉండంగా నేను ఇదిగో ఈ పక్కన వెనక చూసారా ఎంత చక్కగా గ్రీనరీగా ఉంది, ఫొటోస్ పూలు ఉన్నాయి, అన్నీ చక్కగా ఉన్నాయి కదా. అలా ఒక చిన్న వీడియో తీసుకుని ఇదిగో మా వాళ్ళ దగ్గరికి వచ్చేసానండి. చూసారా ఈ ఉంగరం భలే ఉంది కదా లక్ష్మి అని చెప్పి అడుగుతూ ఉంటే, అవునవును ఇదిగో ఈ ఉంగరం ఇంకా బాగుంది అని చెప్పి వాళ్ళందరూ చెక్ చేసుకుంటా వేళ్ళకు పెట్టుకొని మొత్తానికి తీసుకున్నారా తీసుకోలేదా చెప్తానండి. తీసుకున్నాము తీసుకోలేదన్నది తెలియాలి అంటే ఇంకొంచెం సేపు మీరు చూడాల్సిందేనండి. ఇదిగో ఆ తర్వాత వెహికల్ ఎక్కేసామా, ఉంగరాలు తీసుకొనే బయలుదేరామండి. చక్కగా చేతులకు పెట్టుకుంటే చాలా అందంగా బాగుంది. ఆ తర్వాత ఆటో ఎక్కేసి ఎక్కడికి వచ్చాం? కురుక్షేత్ర. ఈ కురుక్షేత్రాలోనే మొత్తం మనకు కావాల్సినవన్నీ అదేనండి. కురుక్షేత్రం గురించి మొత్తం వివరణ అంత చక్కగా, చాలా చక్కగా, చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. కానీ కట్టుబడి ఇంకొంచెం కట్టుబడి జరుగుతూనే ఉందంటండి. ఇంకా అంటే ఇంకొక 1 ఇయర్ పైనే పడుతుంది ఇక్కడ కట్టడాలు కంప్లీట్ అవ్వాలి అంటే. మేము వెళ్ళేటప్పటికే అబ్బా బాగా ఎండలు, బాబోయ్ ఢిల్లీలో ఇంత ఎండలు ఉంటాయా బాబోయ్ అనుకుంటూ ఇంకొంచెం ఇంకొంచెం లోపలికి రంగాల ప్రాణం హాయిగా అనిపించిందండి. అలా ఈ కురుక్షేత్రానికి సంబంధించిన మొత్తం అక్కడ వివరణ అన్నీ చక్కగా ఇచ్చారండి. ఆ మొత్తం వీడియో అయితే తీశానండి. మొత్తం మీతో షేర్ చేసుకున్నాను అనుకోండి బోరు కొట్టి పరిగెత్తేస్తారు. అందుకని క్లుప్తంగా చూసారా ఇక్కడ 3D picture video చేస్తున్నారండి. మేమందరం చక్కగా ఆ వీడియో గమనిస్తూ ఉన్నాము. అన్ని అవతారాల గురించి ఈ 3Dలోనే కురుక్షేత్రం ఎలా జరిగింది ఏంటి అన్నది మంచిగా మొత్తం మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారండి. మీరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి.
చూశారు కదండి బ్రహ్మ సరోవరము, అలానే శ్రీకృష్ణుడు గీతోపదేశం చేసిన ప్లేసు అన్నీ చక్కగా చూసుకున్నాము. ఆ తర్వాత బయటకు రావడానికి ప్రిపేర్ అయ్యాం. బయటకు వచ్చేటప్పటికే అప్పటికే మేము వచ్చిన ఆటో వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తూ ఉన్నారు. అప్పటికే ఆకలేస్తుందండి, నక నకలాడుతూ ఉంది. ఎక్కడా ఏంటి అని ఆ బాబుని అడిగితే సార్ తీసుకెళ్తాను రండి అని చెప్పి ఒక మంచి హోటల్కి అయితే తీసుకొచ్చారు. ఆ హోటల్కి వచ్చిన తర్వాత బయట చూస్తే బాబోయ్ ఇలా ఉంది ఏంటి, లోపల ఎలా ఉంటుందో అని అనుకున్నామా. లోపలికి వెళ్ళిన తర్వాత తెలిసిందండి అప్పటికే జనం కిటకిటకిటకిలాడుతూ ఉన్నారు. అరగంట సేపు వెయిట్ చేసి కానీ మాకు ప్లేస్ దొరకలేదండి. అలా లోపలికి వెళ్ళిన తర్వాత మెనూ తీసుకున్నాము. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఫుడ్ చక్కగా ఆర్డర్ ఇచ్చుకున్నారు. మేమైతే రోటీస్ ఆర్డర్ ఇచ్చుకున్నాము. ఆ తర్వాత పన్నీర్ కర్రీ, ఆర్డర్ ఇచ్చాం. ఈ రోటీలు ఆ పన్నీర్ కర్రీతో తినేటప్పటికి పొట్ట నిండిపోయిందా? అప్పటికే మొహం మొత్తిందండి రోటీలు అనేటప్పటికే. అయినా తప్పదు, ఇక్కడ ఇవే దొరుకుతాయి కాబట్టి ఆ పన్నీర్ కర్రీ ఈ రోటీలతో చక్కగా ఈ రోటీల్ని ఆ పన్నీర్ కర్రీలో నంచుకొని తిని చక్కగా ఇటు వచ్చేసి, అరే మీరు తీసుకునే టిఫిన్ ఎలా ఉంది, బాగుందంటే బాగుందా ఆంటీ అని చెప్పి చెప్పటం. ఆ తర్వాత మేమందరం మాకు కావాల్సినవన్నీ తీసుకొని వడ్డించుకొని తిని తర్వాత ఎక్కడికి వెళ్ళాం, మళ్ళీ ఈ కురుక్షేత్రంలో కావాల్సినవి ముఖ్యమైన ప్రదేశాలు అని ముందుగానే సెలెక్ట్ చేసుకున్నాం కాబట్టి మమ్మల్ని తీసుకెళ్తున్న మా టూరిస్టు గైడ్ ఉన్నారు కదండి, ఆయన చక్కగా తీసుకెళ్ళడానికి ప్లాన్ చేసుకున్నారా. ఆయన చెప్పిన ప్రకారం ఆయనతో పాటే, చెప్పడం మర్చిపోయానండి, వాళ్ళు కూడా మాతో పాటే వచ్చారు. మాతో పాటు చక్కగా వచ్చి వాళ్ళు మేము అందరం కలిసిపోయి చక్కగా ఈ టూరుకి సంబంధించిన అన్నీ సెలెక్ట్ చేసుకొని మరీ చూడటంకి చాలా నచ్చిందండి. ఇక్కడ ఏమేం చూసాము ఏంటి అన్నది చెప్తానండి. విశ్వరూపం అండి. అవునండి, శ్రీకృష్ణుడు విశ్వరూపం చూపించుతారు చూసారా, అలా ఇక్కడ విశ్వరూపం చూసేది 3D place కూడా 3D కూడా వేస్తారంటండి. మేము వెళ్ళే టైంకి మంచి మిట్ట మధ్యాహ్నం కదా, ఆ టైంలో వేయరు కాబట్టి అలా అక్కడ ఉన్నాయన్నీ అలా గమనించేసి ఇదిగో ఇలా బయటకు వచ్చేస్తూ ఉన్నాం. మీరు కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎన్నో ఉన్నాయండి, అవన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. 10 రోజుల టూరు, మొదటి రోజు టూరే ఈ రోజు, ఇంకా 9 రోజుల టూర్లు ఉన్నాయి. రకరకాల ఊర్లు, ప్రతి అందమైన ప్రదేశాలు చూసామండి. కాట్రా వెళ్ళాము, హిమాచల్ ప్రదేశ్ వెళ్ళాము, జమ్మూ కాశ్మీర్ వెళ్ళాము. ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. నచ్చితే లైక్ చేయండి. అలానే మళ్ళీ అదిగదిగదిగదిగ విశ్వరూపం చూసారా, ఆ విగ్రహం ఎలా కనిపిస్తుందో మీరు కూడా స్కిప్ చేయకుండా చూడండి.
చూస్తున్నారు కదండి, చూశారు కదా భీష్ముడి అంపశయ్య, అలానే శ్రీకృష్ణుడి విశ్వరూపము. ఈ కురుక్షేత్రంలో చూడదగ్గ ప్రదేశాలన్నీ చక్కగా చూసుకుంటూ లాస్ట్న అమ్మవారి టెంపుల్ దగ్గరికి వచ్చామండి. మీకు ఇంకొక విషయం చెప్పాలండి, ఇక్కడ ఏ గుడిలో అయినా, మన ఊర్లో అయినా వేరే ఊర్లో అయినా గుడి లోపలికి ఫోన్ తీసుకెళ్ళటానికి కుదరదు కాబట్టి బయట బయటే చిన్న చిన్న వీడియోలు ఫోటోలు తీసుకొని ఆ తర్వాత బయట ఒక 10 నిమిషాలు రిలాక్స్ అయ్యి ఆ తర్వాత మా వెహికల్ ఎక్కేసేసి మళ్ళీ మేము చండీగఢ్ వెళ్ళటానికి ప్రిపేర్ అయ్యాం. చెప్పటం మర్చిపోయానండి, నా ఫోను స్ట్రక్ అయింది. ఫార్మాట్ చేయించుకోవాలి అని చెప్పి మా చీరాలలో ఉన్న వాళ్ళు, షోరూమ్ వాళ్ళు చెప్పారు. ఎక్కడ చేయించుకోవాలండి అంటే ఎక్కడ పడితే అక్కడ చేయించుకోవద్దండి, మీరు ఏ ఫోన్ అయితే తీసుకున్నారో ఆ షోరూంలోనే చేయించుకోండి అని చెప్పటం. ఆ షోరూమ్ ఎక్కడుంది ఎక్కడుంది అని చెప్పి దారి పొడవునా వెతుకుతూ వచ్చామండి. 1.5 డే నా చేతిలో నా ఫోన్ లేదండి. ఇప్పుడు తీసిన ఈ వీడియోస్ అన్నీ మా వారి ఫోన్లో నుంచి తీశాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ ప్రజెంట్ ఇప్పుడు మీరు చూస్తున్న ఈ పిక్స్, ఈ వీడియోస్ మాత్రం నా ఫోన్లోనేనండి. అవునండి, 150 జీబీని అబ్బా ఫార్మాట్ చేయించేశానండి. చక్కగా టూర్లో ఉండంగా ఏ రోజుకి ఆ రోజుకు మంచి మంచి వీడియోస్ అప్లోడ్ చేద్దాము అని చెప్పి మంచిగా వంటలేంటి అబ్బా అన్నీ చక్కగా వీడియోలు తీసి రెడీ చేసుకొని పెట్టుకున్నానా. ఈ వీడియో ఇన్ని వీడియోస్ పోయినాయి అని ఒకవైపు బాధ, మళ్ళీ నా చేతికి నా ఫోన్ వచ్చిందనే సంతోషము. ఆ సంతోషంలో ఫోన్ అయితే భలే ఉంది భలే ఉంది అని అంటూ ఉంటే మా ఆడపడుచు ఫోన్కి దిష్టి తీయొచ్చు కదా వదినా అని చెప్పి మా ఆడపడుచు చెప్పటం. ఆ తర్వాత చక్కగా ఇలా టీలు కాఫీలు తాగిన తర్వాత అలా ఒక చిన్న వీడియో తీసుకొని ఇదిగోండి ఈ పక్కన కనిపిస్తున్న ఈ షాప్లోకి అయితే వెళ్ళామా, మాకు కావాల్సినవి ఏమన్నా ఉండుంటాయేమో అని చెప్పి అలా చూస్తూ అలా 4 అడుగులు వేయటమే. ఇక్కడ చూసారా, కుక్ చేసుకోవటానికి కుక్కర్లేంటి, అదే మట్టి కుండలు చక్కగా వంటకి భలే ఉపయోగపడతాయి ఇవి, భలే ఉన్నాయా అని చెప్పని అనుకుంటూ అవన్నీ చూసామండి. అవునండి, కానీ ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలి అంటే చాలా కష్టం. ప్లస్ ఇంకా 10 డేస్ జర్నీ చేయాలి. మొదటి రోజే కదా ఈ జర్నీ స్టార్ట్ చేసింది. ఇంకా 10 రోజుల వీడియోలు మీతో షేర్ చేసుకోవాలి. రోజుకొక వీడియో షేర్ చేసుకుందాము అని అనుకుంటూ ఇంకా మొదలు పెట్టేసేసానండి. మీకు ఎలా ఉంది ఈ వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ చండీగఢ్లో తీసే వీడియోస్ మీతో షేర్ చేసుకుంటానండి. ఈ హైవే మీద ఇంత పెద్ద రెస్టారెంటా? ఈ రెస్టారెంట్ పేరు మనాట్ హవేలీ. ఈ రెస్టారెంట్లో ఫుడ్ బాగుంది.